Welcome to our channel. ఈ నెల 9వ తేదీన పౌర్ణమి యొక్క ఆగస్టు మాసంలో వచ్చే యొక్క పౌర్ణమి రోజున గ్రహాల్లో ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ యొక్క శ్రావణి పౌర్ణమి రోజు గ్రహాల్లో జరిగేటటువంటి మార్పుల వలన వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ధనస్థానంలో గురువుతో కలిసి ఉన్నందువల్ల ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం అనేది ఉండదు. లాభస్థానంలో శనీశ్వరుడు కొనసాగుతూ ఉండడం వల్ల వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు సానుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు మీ పనితీరులను ఆకట్టుకోబోతూ ఉన్నారు. హోదా అనేది విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారాలు కూడా విస్తరిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు సునాయాసంగా పూర్తి చేసిస్తారు. 1-2 వ్యక్తిగత ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. మిత్రులతో సేవా కార్యక్రమాల్లోనే పాల్గొంటారు. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులకు కూడా మంచి ఆఫర్స్ వస్తాయి. రియల్ ఎస్టేట్లో కూడా మంచి లాభాలను గడిస్తారు. కెరీర్ అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి తరుణము త్వరలోనే వచ్చేటటువంటి కాలంగా ఉండబోతుంది. రాశి వారికి ఒక అద్భుతమైన అత్యంత యోగదాయకమైనటువంటి యోగము. యోగకారకుడైన శని లాభస్థానంలో ఉండటము, ధనకారకుడైన గురువు రెండవ ఇంట ఉండటము వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ జీవితంలో గొప్ప విజయాలు ఉంటాయి. సూర్య సంచారం కూడా మీకు మరింత బలాన్ని ఇస్తుంది. మీకు అత్యంత యోగకారకుడైన రాశ్యాధిపతి పదవింటి అధిపతి అయిన శని లాభస్థానంలో ఉండటం వల్ల వృత్తిపరంగా ఇది సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగుల ప్రమోషన్లు, జీతంలో పెరుగుదల, అధికారుల నుంచి పూర్తి మద్దతు వస్తుంది. పదవింట్లో రాహు ఉండటం వల్ల కూడా ఆత్మవిశ్వాసం పెరిగి కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. సూర్యుడు మూడవింట్లో ఉండటం వల్ల మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకూలమైన ప్రయత్నాలు కలుగుతాయి. అద్భుతంగా ఉంటుంది. పనిభారం కూడా తగ్గుతుంది. ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.